Hi friends, welcome to Chandu Farms. ఈరోజు గురువారం. ఈరోజు ఏ రంగు పుంజు ఏ రంగు పుంజుని గెలుస్తుందో చూసుకున్నట్లయితే మొదటి జాము ముసుగు రంగు వచ్చేసి కాకినెమిలి. ఈ కాకినెమిలి వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకినెమిలి, పచ్చకాకి, నల్ల సవల, నెమిలి మైల, తెల్లబొంగ పచ్చకాకి. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడిడేగ, కోడి పింగళి, కోడి మైల, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కిర, కోడి రసంగి, కోడి అబ్బరాసు, ఎర్రబోట్ల సీతువ. ఇవి ఈ వంతులో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ రెండో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళ. ఈ కోడి పింగళ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే సీతువ, పసింగల్ సీతువ, కోడి పింగళ, కోడి రసంగి, కోడి కాకి, కోడి పచ్చకాకి, తెల్ల చెంపల సీతువ, తెల్ల కోడి కక్కిరాయి. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకిడేగ, కాకి నెమలి, నెమలి డేగ, నెమలి అబ్బరాసు, నెమలి కక్కిరాయి, నెమలి మైల, పచ్చకాకి, తుమ్మెదొన్నె కాకి. ఇవి ఈ రెండో వంతులో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ మూడో వంతు చూసుకున్నట్లయితే ముసుగు రంగు వచ్చేసి కాకిడేగ. ఈ కాకిడేగ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, పచ్చకాకి డేగ, కాకి, కాకిడేగ పర్ల. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి పూల, కోడి నల్లకక్కిరాయి, కోడి మైల. ఇవి చూపుల్లో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ నాలుగో వంతు ముసుగు రంగు వచ్చేసి నెమలి పింగళ. ఈ నెమలి పింగళ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళ, నెమలి అబ్రాసు, తెల్ల నెమలి, గౌడ్ నెమలి, పాల అబ్రాసు, నెమలి పూల, నెమలి పింగళ అబ్రాసు. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కక్కిరాయి, నల్లబొట్ల సీతువ, కోడి పచ్చకాకి, కోడి పింగళ. ఇవి ఈ నాలుగో వంతులో చూపుల్లో ఓడిపోయే రంగులు అనమాట. నెక్స్ట్ ఐదో వంతు చూసుకున్నట్లయితే కోడేగ. ఇది ముసుగు రంగు అనమాట. ఈ కోడేగ వంతులో చూపుల్లో గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, కోడేగ, కోడి రసంగి, పండుడేగ, ఎర్ర కక్కిరాయి, గంధబొట్ల సీతువ, ఎరుపు మించిన పచ్చకాకి డేగ. ఇవి చూపుల్లో గెలిచే రంగులు అనమాట. నెక్స్ట్ ఈ వంతులో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి పింగళ, కాకిడేగ, నెమలి అబ్బరాసు. ఇవి ఈ వంతులో ఓడిపోయే రంగులు అనమాట. ఇలాంటి కలర్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.